హాయ్ అండి, welcome back to one more long video. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడ నేను ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా పండించిన గోంగూరని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఒక బౌల్లోకి వేసి కాసేపు ఇలా ఆరబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలానే 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీరా, అర స్పూన్ మెంతులు వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 10-15 ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పల్లీలు తీసి పెట్టుకున్నాం కదా, అదే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసి వాష్ చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. ఇలా గోంగూర అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండుని వేసుకుంటున్నాను. కొన్ని గోంగూరలు పుల్ల పుల్లగా ఉండవు కదండి, అందుకనే ఇక్కడ నానబెట్టిన చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా కొంచెమే వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత గోంగూరని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూరలో లైట్గా ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేస్తే మనకి జిగురు అనేది అంటుకోకుండా ఉంటుంది. బాగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి.
దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి మిశ్రమాన్ని, అలానే 10-12 వెల్లుల్లి రేకలు, అలానే 1 స్పూన్ సాల్ట్ వేసి బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న పౌడర్ని గోంగూర మిశ్రమంలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూరని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలానే 2 స్పూన్ల మినపగుళ్ళు వేసి 1 మినిట్ ఫ్రై చేయాలి. తర్వాత ఒక 15 వెల్లుల్లి రేకలు వేసి లైట్గా ఫ్రై చేసుకుని అందులో 2 స్పూన్ల జీరా, 2 స్పూన్ల ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి ముక్కలను చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక కప్పు కరివేపాకు, అలానే లైట్గా ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూరలో ఈ తాలింపును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మన ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి రెడీ.
దీన్ని మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, ఆహా అమృతంలా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.